ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ మీద చాలా కోపంగా ఉంది బిడ్డ నాకు. నీది కాని దానికోసం నువ్వు ఆశపడుతున్నావు. ఇది నీకు తప్పని తెలుసా తెలీదా అనేది నాకు అర్థం కావడం లేదు. నీకు ఎన్నోసార్లు తెలియచేశాను. నువ్వు ఇది దక్కించుకోవాలని ప్రయత్నిస్తున్నావు. ఇది చాలా తప్పు తల్లి. ఈ విషయం అనేది నీకు దక్కనే దక్కదు. ఒక్కసారి నా మాట విను, నేను చెప్పేది ఆలకించు అని చెప్పి బాబా మనకి పదే పదే తెలియజేస్తున్నారండి. దేనికోసం చెబుతున్నారు బాబా, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా బాబా పంపించే సందేశాలన్నీ కూడా అండి, ఇప్పుడు మనం దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నామో, మనం చేసేది తప్ప రైటా అని కూడా తెలియని ఒక సిచ్యువేషన్లో ఉంటామండి. అలాంటి సిచ్యువేషన్ మనకి అర్థమయ్యేలాగా చెప్పగలిగే శక్తి బాబాకి మాత్రమే ఉందండి. ఎందువల్లంటే మానవ జాతిలో ప్రతి మనిషికి కూడా అండి ఒక ఆశ అనేది ఉంటుంది. మనకి ఆ విషయాన్ని దక్కించుకోవాలి, ఇది నాకు నచ్చింది, ఇది నాకు నేను కొనాలని అనుకుంటున్నాను, ఇది నాకు దక్కితే బాగుంటుంది అని అనుకునే విషయాలు కొన్ని ఉంటాయండి. అవి మనం న్యాయబద్ధంగా మనం మనకి కష్టపడో లేదంటే డబ్బు సంపాదించో ఏదో ఒక రకంగా మనం సంపాదించుకోవచ్చు, దక్కించుకోవచ్చు. కానీ మనది కాని దాని మీద మనం ఆశపడడం అనేది తప్పు అని తెలిసినా కూడా ఒక్కొక్కసారి మనం దానికోసమే మనం పట్టుదల పట్టి దానికోసమే గొడవపడి ఇది నాకు దక్కించుకోవాలని ఆశ అనేది ఉంది అనడం కోసం మనం ఒక్కొక్కసారి ప్రయత్నిస్తూ ఉంటామండి. అలాంటి విషయాలు చేయడం వల్ల చాలా తప్పు తల్లి, ఇది నీకు దక్కనే దక్కదు. ఒకవేళ నువ్వు అలా గనక ప్రయత్నించావు అని అంటే గనక నష్టపోవాల్సి ఉంటుంది అని కూడా బాబా తెలియజేస్తున్నారండి. ఇది తెలిసి కూడా కొంతమంది చాలా వరకు కూడా ఇలా జరిగితే ప్రాబ్లం ఉంటుంది, ఇలా చేస్తే తప్పని తెలిసినా కూడా చేసేవాళ్ళు ఉంటూ ఉంటారండి. కానీ ఈరోజు చెప్పబోయే విషయం ఏంటి బాబా అనేది కూడా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఇద్దరు friends ఉన్నారండి. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కూడా ఒకే స్కూల్లో చదువుకున్నారు. చాలా వరకు కూడా బాగా క్లోజ్గా ఉండే ఒక బెస్ట్ friends అండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట.
వీళ్ళింట్లో వాళ్ళ పెద్దవాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా friends అనమాట. అందువల్ల అలాగా వాళ్ళ ఇంట్లో వస్తూ పోతూ ఉండేవాళ్ళు. అలా కలవటం వల్ల, మాట్లాడుకోవడం వల్ల మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళకి తెలియకుండానే అతని మీద ఈ అమ్మాయికి ఒక లవ్ అనేది ఒక ఏర్పడడం అనేది జరిగింది. ఒకవేళ ఇలా ఉంటుందేమో, ఒకవేళ నేను నా సైడ్ ఉన్న లవ్ అనేది తనకి తెలియచేస్తే తను ఒప్పుకుంటుందా లేదా అని కూడా ఒప్పుకుంటుందా లేదా అని అనుకుంటుందండి తను. అందువల్ల తను చెప్పకుండానే మనసులో ఉంచేసుకుంటుంది. ఇంకా ఒకసారి ఏమవుతుంది అని అంటే ఆ అబ్బాయికి కూడా అలాంటి ఆలోచన ఉంది, కానీ అతను చెప్పలేదు. ఇంకా ఒకరోజు ఆ అమ్మాయే సరే ఎలాగైనా సరే అతనితో మాట్లాడదాము, ఇందులో తప్పేముంది, సరే అది ఇష్టమైతే ఓకే, లేదంటే బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉండిపోదాంలే అన్న ఆలోచనతో తను వెళ్ళి చెప్తుందండి. చెప్పినప్పుడు అతనికి కూడా ఆలోచన ఉంది కాబట్టి అతను అడగంగానే తను సరే నాకు కూడా ఆలోచన ఉంది, అడుగుదామా వద్దా అన్న మైండ్ సెట్లో నేనున్నాను, సరే అయితే ఓకే నాకు కూడా ఇష్టమే, మన ఇంట్లో వాళ్ళతో మనం డిస్కస్ చేద్దాము, చేసి వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకుందామని అనుకుంటారండి వీళ్ళిద్దరు. వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారండి. ఒప్పుకున్న తర్వాత ఏమవుతుంది అని అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ అబ్బాయికి మంచి ఉద్యోగం లేదని నువ్వు కొన్ని రోజులు ఆగమని చెప్తారనమాట. ఆగమన్నప్పుడు ఆ అమ్మాయి చెప్తుందనమాట, మా ఇంట్లో వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, నిన్ను ఇచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు, కాకపోతే ఒక ఉద్యోగం అనేది నువ్వు చూసుకో, కొంచెం ఉద్యోగం ఉండాలి కదా, ఫ్యామిలీ అన్న తర్వాత ఖర్చులు అవి ఉంటాయి, ఎలా రన్ చేస్తావని అడుగుతున్నారు, నేనేం సమాధానం చెప్పలేకపోతున్నాను అని. ఇంకా అతను ఉద్యోగంలో సెట్ అవ్వలేదు. అవ్వకపోయేసరికి ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో సంవత్సరం అయింది, 2 ఏళ్ళు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది. 3 సంవత్సరాలు ఆగారు. ఇంకా కూడా ఆగితే తనకి ఏజ్ ఎక్కువైపోతుందని అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఆలోచిస్తారు కదా, అలా ఆలోచించారండి. ఆలోచించినప్పుడు తనకి ఒక మంచి సంబంధం వస్తుంది. వేరే సంబంధం వచ్చి ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అమ్మాయిని ఎలాగో ఒప్పించి అమ్మాయిని పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఇంకా ఈ విషయాన్ని ఎలా అతనికి చెప్పాలి, తన మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంది కదా, ఆ ఫ్రెండ్కి ఎలా చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంది. ఇంకా ఎలాగైనా సరే చెప్పకుండా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి అతన్ని ఒకరోజు మాట్లాడడానికి పిలిచి అతనితో చెప్తుందండి, ఏమైంది నీ జాబ్ గురించి, నువ్వు ఇన్ని రోజులు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కూడా వెతుకుతూనే ఉన్నావు, మా ఇంట్లో వాళ్ళు అంత దూరం ఆగలేకపోతున్నారు, వాళ్ళకి ఏజ్ అవుతుందని భయపడుతున్నారు, మ్యారేజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారు, నిన్న ఒక మ్యాచెస్ వచ్చాయి, వాళ్ళు ఫిక్స్ చేసేసారు మ్యారేజ్ చేసుకోవడానికి అని అంటే అతను అటు ఇటుగా తను ఏం చెప్పలేడండి. ఏం చెప్పలేక తను వెయిట్ చేయమని చెప్పలేకపోతున్నాడు, సరే చేసుకో అని చెప్పలేకపోతున్నాడు. ఇంకా అలాగా సైలెంట్గా వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయినప్పుడు ఈ అమ్మాయి కూడా వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ చేసేస్తారు. మ్యారేజ్ చేసిన తర్వాత ఒక 5-6 సంవత్సరాలు అయిపోతుంది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి ఇంకా కూడా మ్యారేజ్ చేసుకోలేదండి. మ్యారేజ్ చేసుకోలేదు, ఈ అమ్మాయినే తలుచుకుంటూ ఉన్నాడు మనసులో. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంకా అమ్మాయితో మాట్లాడాలని, అమ్మాయిని కలవాలని అనుకుంటాడు. ఒక ఫ్రెండ్గా మాట్లాడదామని అనుకుంటాడు, తన్ని చూడాలని అనుకుంటాడు అనమాట. కానీ ఈ అమ్మాయిని ఎలాగోలా నెంబర్ తీసుకొని తన దగ్గర దాకా ఫోన్ చేయటం, మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటాడనమాట. ఒకరోజు అలాగే బయటికి రమ్మని మాట్లాడుతున్నప్పుడు తను చెప్పేస్తుంది, లేదు లేదు ముందులాగా మాట్లాడడానికి కుదరదు ఇప్పుడు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నాకు కూడా ఒక పాప ఉంది, మా ఇంట్లో ఇది ఇలా మాట్లాడడం అనేది తప్పు కదా అని చెప్పేసి తను న్యాయంగా కరెక్ట్గా చెప్తుందండి. చెప్పినా సరే లేదు లేదు ఎప్పుడన్నా ఒకసారి మాట్లాడుతూ ఉండు, మరీ మాట్లాడకుండా ఉంటే నాకేంటోగా ఉందని చెప్పేసి అతను మామూలుగా మాట్లాడతాడండి. ఇంకా అప్పుడు సరే సరే అని చెప్పి కొన్ని రోజుల్లోనే ఏం చేస్తాడంటే పద్దాక ఫోన్ చేయడం, తను తీయకపోయేసరికి బాగా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, కోప్పడ్డం, అలా మెసేజ్ చేస్తూ ఉండడం, కాల్ చేస్తూ ఉండేసరికి ఈ అమ్మాయి బ్లాక్ చేసేసింది అనమాట. ఏంటి ఇలా మాట పద్దాక చేస్తున్నాడు, వద్దని చెప్పాను కదా అని. అయినా సరే బ్లాక్ చేసేసింది. ఈ అబ్బాయి ఏం చేశాడు అని అంటే తనకి తెలుసు మ్యారేజ్ అయిపోయింది, ఇలా మాట్లాడకూడదని తెలిసి కూడా అలా ప్రయత్నించడం వల్ల అతనికి చూడండి ఒక జాబ్ పరంగా ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇటు ఈ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయినా సరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోలేడు. అతనికి తను సొంతం కాదని తెలిసిపోయింది. తను ఆశపడిన ఒక విషయం అనేది జరగదు అన్న విషయం తెలుసు అతనికి. అయినా సరే తను ఇలా చేయడం వల్ల తన లైఫ్ కెరీర్ అనేది పాడు చేసుకుంటూ ఉన్నాడు. పెద్దవాళ్ళ దగ్గర చెడ్డ పేరు వస్తుంది. ఈ అమ్మాయి దగ్గర కూడా ఇన్ని రోజుల నుంచి ఉన్న మంచి పేరు అనేది చెడుగా ఆలోచించేలాగా చేస్తుందండి. అలా చేసేసరికి ఇంకా అతను ఆ లైఫ్ని అలాగే రన్ చేయలేక, తనతో మాట్లాడలేక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడండి. అలాగా 2-3 సంవత్సరాలు అయినా కూడా తను దాంట్లో నుంచి బయటికి రాలేకపోతాడు. అది పెద్దవాళ్ళని ఎంత బాగా బాధ పెడుతుందనేది మనకు తెలుసు. అది కూడా ఒక రకమైన కష్టమే కాబట్టి ఇలాంటి ఒక విషయం నీది కాని దాని మీద నువ్వు ఆశపడ్డం అనేది తప్పు అని. ఇది మగవాళ్ళ మ్యారేజ్ ఆడవాళ్ళ మధ్య మాత్రమే కాకుండా అండి, మనకి ఒక ఆస్తి పంపకాల్లో కూడా ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే మనది కాదు అని మనకి తెలిసిపోయినప్పుడు దానికోసం పోరాడితే మనకే మర్యాద అనేది ఉండదు, గొడవలు వస్తూ ఉంటాయి, ఆ మనశ్శాంతి ఉండదు, ఇవన్నీ కూడా కోల్పోతారు అని చెప్పి చెప్పడం కోసమే బాబా మనకి ఈ కథను తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.